నరసన్నపేటలో భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీనివాసునికి వింజామర సేవలు. నరసన్నపేట పట్టణంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొనసాగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం విష్ణు సహస్రనామం, వింజామర సేవలు చేపట్టారు. స్థానిక శ్రీరామ గీతా మందిరం భక్త సభ్యులు పాల్గొని పారాయణం కార్యక్రమం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఆహుతులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో సహస్ర పారాయణం అనంతరం స్వామికి మంగళహారతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సుదర్శన పాంచజన్య సముత్తుంగిత శృంగాకర బాహుయుగళః అభినవసాణ సముత్ప్రేరిత మహామహ నీలకంఠ మదకండల నిపుణ నవీన పరితప్త కార్తస్వర కవచిత.
మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వవయ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశ.